thatigadda ఆడుందిరా, రేపు పోవాలా?
ఆడలే.
eethagadda
eethagadda తిందాం, thatigadda కూడా తిందాం. రెండిట్లో ఏది బాగుంటుందో చూద్దాం, వచ్చేసేయండి.
ఆ సగంలో కొట్టు మామ, తొందరగా అయిపోద్ది.
లేదురే, ఈతకాయ ఈతకాయ ఉండేలేరా
అది ఒకటి కూడా ఉంటే
మానా? అంత పై గడ్డ పైన ఉందా మానా?
పోన్నా మనోరమా.
అవి వరకు మనలో కొడుతుంది.
మోకలకి ఇక్కడ తాగకూడదు మనం, లాగపోయినా అనేసి.
గాడి పడద్దు అంతా ఉంది. అరే మరి కుట్ర పడదు కానీ బలం ఉందని ఏదో లాగుతున్నదా?
ఆగు, అలా ఇటు పట్టుకుంటాను.
ఈ ఆ పక్కి
పట్టుకో కంది. ఓకే.
అది నచ్చింది ఇంకా.
అట్లే.
ఆగు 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 ఆగు.
బాగా
కద్ద కద్ద
అవన్నీ కూడా సైడ్కి రా. ఇటు పక్కకు రా. తిప్పుతా ఇటు.
తగ్గిందా గడ్డ?
ఇవాళ ఇప్పుడు రేపు తగులుద్ది.
పోతున్నా.
అది ఎవరిదంగా వస్తుంది.
అబ్బా కింద పడి ఉంటే
మోపు
వెళ్ళవరు. గిడ్డి వాళ్ళు కానీ అదే అదే అది గడ్డ.
మళ్ళా
అనుకున్నావా?
అంటే నీకు బెటర్ కదా.
నాకు పని చేసి ఇప్పుడు దాకా గడ్డ కొత్త చూస్తున్నా
చూస్తున్నా
చూస్తున్నా.
ఇది వచ్చేసి ఉప్పు గడ్డ. దీని ఇది కొంచెం ఉప్పంగా ఉంటుంది. దీని లోపల మెయిన్ గడ్డ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది.
ఏది
గడ్డ కాదు
సో ఇంతవరకు మా మదన గడ్డ అయితే ఓపెన్ చేసిండు. సో ఇప్పటి నుంచి దీని లోపల గడ్డలు గడ్డలన్నీ నేను బయటికి తీస్తా, చూద్దండి. చిలక కొట్టినట్టుంది. సో దీన్ని తీసేసుకుందాం శుద్ధంగా.
ఇది
ఇది కూడా బాగుంది. ఇది మొత్తం చూడండి, ఎంత పెద్ద చెట్టు తీస్తే ఇది ఒక్కరంత మిగిలింది. ఇదే గడ్డ, eethagadda.
ఎక్కడ చెప్పు, తినేది కాదు పెడుతుంది.
సూపర్. ప్రత్యేకంగా ఈ ఛానల్లో అతనికి
హైలైట్గా ఉంది. సూపర్.
అట్లా రివ్యూ చెప్పేపోయింటున్నా.
పాముకుంటుండవు కదా తాటికాయ కానీ తిన్నట్టు.
వస్తుందిరా.
సూపర్.
సో ఇదంతా మెయిన్ గడ్డ. ఇది ఈత చెట్టులో ఉండే గడ్డ. ఇదే చాలామంది ఈత మువ్వ అని కూడా అంటారు దీన్ని. సో ఇది ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా ఉప్పు గడ్డ. ఉప్పు గడ్డ కొంచెం ఉప్పు ఉప్పంగా తీయ తీయంగా బాగుంటుంది. ఇది ఉప్పుగడ్డ. యాక్చువల్గా తీ తీయంగా ఉంది, ఇది ఉప్పంగా లేదు, తీయంగా ఉంది, చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు ఈ మూవ తిందాం, ఇది ఎట్లా ఉంటుంది చూస్తాను. చూడండి, చూడడానికి చాలా తెల్లగా చాలా బాగుంది, పట్టుకుంటే దూదులాగా ఉంది.
దీంతో పోల్చుకుంటే ఇది కొంచెం తీపి తక్కువ ఉంది, బట్ కాకపోతే నాకైతే ఇదే నచ్చింది, ఉప్పుగడ్డ బాగా నచ్చింది. సో ఇప్పుడు eethagadda అయితే అయిపోయింది కదా, ఇప్పుడు thatigadda ఎట్లా ఉంటుందో దాన్ని కూడా టేస్ట్ చేసి ఇప్పుడు చెప్దాం. ఓకే వచ్చేసేయండి.
యాక్చువల్గా మీరు తప్పు చేశారు.
ఉదయాన్నే ఉదయాన్నే బాగుండేది అది.
బేసిక్ ఇది అంతా దీంట్లో ఉంది, మీరు అంతా బాగొట్టించారు తెలుసా. చూడండి ఎంత ఉందో అసలుకి. అండి వీడు జగన్ గారు చేసేదంతా ఎట్టా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మీరే కామెంట్లో చెప్పండి వాళ్ళు ఏమనాలి.
వాళ్ళ అమ్మ ఓటేసింది అసలు. క్యాష్ ఓటింగ్ వేసారు. వచ్చింది ఎలక్షన్ అయితే లండన్ నుండి. వాళ్ళ అమ్మ లండన్లో ఉంది ఇల్లా వాళ్ళ అమ్మ.
eethagadda కంటే thatigadda చాలా తక్కువ వచ్చింది, మిగతా దాంట్లోనే పోయినట్టుంది యాక్చువల్గా. ఇది thatigadda, దీనికి ఉప్పు గడ్డ అటు ఏం లేదు. ఇది ఎట్టుందో చూసి చెప్తాను. ఇది కూడా బాగుంది, eethagaddaలాగా ఉంది, బట్ కాకపోతే కొంచెం డిఫరెంట్ టేస్ట్ తగులుతుంది, తాటాకు స్మెల్ లాగా.
ఒక్కరోజు
అంతా మెత్తగానే ఉంది ఇదంతా. ఇదే మెయిన్ గడ్డలా ఉంది, ఇది మెయిన్ పార్ట్. చాలా బాగుంది ఇదైతే.
టేస్ట్ సూపర్గా ఉంది. ఇది డిఫరెంట్ టేస్ట్గా కానొస్తుంది ఇది.
thatigadda మాత్రం బాగుంది.
ఇదంత eethagadda అంత టేస్ట్ లేదు కానీ అయితే డిఫరెంట్ టేస్ట్లో ఉంది. నాకైతే కంపారిటివ్లీ రెండిట్లో ఏది బాగుందంటే eethagadde బాగుంది. నాకైతే eethagadda చాలా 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 నచ్చింది. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ అయిపోతుంది. రేపటి రోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Until bye-bye, good night.